Hi guys, hi guys, welcome to my channel. Hi guys, ఇవాళ నేనైతే కార్తీక పౌర్ణమి కదా, ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం గుడికి వెళ్ళాను. చూసారా గాయస్, ఎంత చక్కగా గుళ్ళో ఎంత చక్కగా ఒత్తులు వెలిగించుకుంటున్నారో చాలామంది. అందరూ ఎంత బాగా అలా పూజ చేసుకొని ఒత్తులు వెలిగించుకున్నారు చూడండి గాయస్ మీరు కూడా. చాలామంది వచ్చారు గాయస్. ఇవాళ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిదంట గాయస్. చూడండి, చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నారు. పూజ చేసి అక్కడే దీపం దగ్గర పూజ చేసుకొని, పూజ చేసిన తర్వాత అగరబత్తితోని దీపం వెలిగించుకొని ఎంత చక్కగా చేసుకున్నారో. నైవేద్యం అరటిపళ్ళు పెట్టుకొని హారతిచ్చుకొని చాలా బాగా చేసుకున్నారు. చూడండి గాయస్, ఎంత చక్కగా వెలుగుతున్నాయో దీపాలు. నందీశ్వరుని దగ్గర కూడా చాలామంది దీపాలు పెట్టారు గాయస్. తులసి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర కూడా వెనకతల గుడి వెనకతల కూడా తులసి చెట్టు ఉంటుంది గాయస్. చాలామంది ఉదయం కూడా తులసి చెట్టుకి పూజ చేసుకుంటారు. తులసి చెట్టు లేని వాళ్ళు ఇంటి దగ్గర తులసి చెట్టు ఉండదు, అక్కడ వాళ్ళు గుడి దగ్గరకు వచ్చి గుడి దగ్గర తులసి చెట్టు తులసి కోట చుట్టూ దీపాలు వెలిగించుకుంటున్నారు గాయస్. చూడండి, బొట్లు పెట్టుకొని బొట్లు పెట్టి పూజ ఎలా చేస్తున్నారు చూడండి గాయస్. హారతి కూడా ఇస్తున్నారు. కార్తీక మాసంలో ఎప్పుడు ఒత్తులు వెలిగించుకున్నా పర్వాలేదు గాయస్, కాకపోతే కార్తీక పౌర్ణమి రోజు ఒత్తులు వెలిగించుకోవాలి, చాలా మంచిది అంటారు. చూడండి గాయస్, లోపల దర్శనానికి వెళ్తుంటే శివయ్య గుడి లోపల ఎంత బాగా డెకరేషన్ చేశారో, అలంకరణ ఎంత బాగుందో చూడండి గాయస్. పువ్వులతో అలంకరణ చాలా బాగుంది గాయస్, నాకైతే చాలా బాగా నచ్చింది.
అదిగోండి చూడండి గాయస్, శివయ్యకి ఎంత చక్కగా అభిషేకాలు అవన్నీ చేస్తున్నారు. నేను అభిషేకాలు అవన్నీ చూడలేదు గాయస్. ఎంత చక్కగా అలంకరించారో శివయ్యని, చాలా బాగా అలంకరించారు. నాకైతే గాయస్ గుడికి వెళ్తే పాజిటివ్ వైబ్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నాకైతే చాలా ఇష్టం గుళ్ళో స్పెండ్ చేయడం అంటే టైము. చూడండి గాయస్, అమ్మవారి దగ్గర గాజులు ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా బాగున్నాయి గాయస్. నాకైతే చాలా బాగా నచ్చినాయి డెకరేషన్ అయితే, గాజుల డెకరేషన్ అయితే. చూడండి గాయస్ మీరే. పువ్వులతో దండ డెకరేషన్ పెట్టి దాని మధ్యలో గాజులు అలా అలా ఎంత బాగా చేశారో చూడండి గాయస్.
ఎన్ని రకాల గాజులు డెకరేషన్ వేశారో చూడండి గాయ్స్.
ఎన్ని రకాల పువ్వులు అంటే చూడండి గాయస్. అమ్మవారి అలంకరణ అన్నీ చూడండి గాయస్ మీరు కూడా.
ఎంత బాగా చేశారో గాజుల డెకరేషన్.
గాజులు డెకరేషన్ చాలా బాగా చేశారు గాయస్. ఎన్ని రకాల గాజులు వేశారో చూడండి గాయస్. పైన కూడా అమ్మవారి డె అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో చూడండి గాయస్. ఎంత చక్కగా అమ్మవారికి చీర కట్టి ఎంత బాగా అలంకరణ చేశారు, ఎంత బాగా తయారు చేశారు అమ్మవారిని చూడండి గాయస్.